ఆలేరు గ్రామ రైతులమందరం ఒక యూనిట్ అయ్యి మా చెరువు తెగింది కాబట్టి అది 1వ తారీఖు 9 నెల 2024 ఉదయము 8:30 ప్రాంతాల సుమారు చెరువు తెగడం జరిగింది.
9 గంటలు
ఆ రోజు మా చుట్టుపక్కల గ్రామాలైన రాజులకొత్తపల్లి మరియు రావిరాల, నర్సులగూడెం, కొత్తూరు గ్రామాలు కూడా తెగడం జరిగింది. అదేవిధంగా అధికారులు నిర్లక్ష్య వైఖరి వహిస్తూ మా గ్రామానికి 3 రోజుల తర్వాత వచ్చారు. అదే స్థానిక ఎమ్మెల్యే గారు 5 రోజుల తర్వాత వచ్చారు. ఈ ఎమ్మెల్యే గారికి ఆలేరు అంటే రైతాంగం పట్ల ఆయనకేమన్నా చిత్తశుద్ధి ఉందా లేదా అని నేను అడుగుతున్నా. ఈ రైతాంగం తరపు నుంచి డిమాండ్ కూడా చేస్తున్నా. ఎందుకంటే ఆయనకు నెల్లికుదురు మండలంలో రాజకీయ భిక్ష పెట్టింది ఆలేరు గ్రామమే. ఈ మిత్రకు వీడియోకు అందరికీ తెలుసు. అలనాడు ఎక్కడ లేకున్నా ఎక్కడ 2 వర్గాల్లో ఆలేరులో ఒక వర్గం ఆయన భుజాల మీద వేసుకొని ఆలేరు ప్రజలు మంచి లీడ్ తెచ్చి ఆయనను శాసనసభకు పంపారు. ఇంతవరకు ఒక్కరోజు చెరువు ముఖం చూడలే. ఈసారి 2 పంటలు ఎండిపోయినాయి. వర్షాకాలం ఎండిపోయింది, యాసంగి లేదు, మళ్ళీ వర్షాకాలం వస్తుంది, మూడో పంట.
మళ్ళీ వర్షం
అన్నమో రామచంద్ర అని బర్రెలు ఎడ్లు గడ్డి లేక చచ్చిపోతాయి. రైతులు ఇదో అదో బియ్యం తెచ్చుకుంటారు. రైతులు రేపు మంచినీళ్ళు లేవు, ఉప్పు నీళ్ళు లేవు.
భూగర్భ జలం
మొన్న వచ్చిండు ఎమ్మెల్యే గారు బియ్యం పంపిండు కానీ చెరువు జోలే తేలేదు. ఇప్పటికీ మేమందరము అసెంబ్లీలో కూడా మాట్లాడిండు, రావిరాల చెరువు గురించి మాట్లాడి, రాజుల కొత్తపల్లి మాట్లాడి, అయోధ్య మాట్లాడిండు. మా గ్రామం ఊసేలేదు. దీన్ని నేను ఖండిస్తున్నా.
ఆలేరు
నేను కూడా ఒక కాంగ్రెస్ కార్యకర్తని నిక్కచ్చిగా, కానీ ప్రజల పక్షాన రైతుల పక్షాన నిలబడ్డానికి ముందుకొచ్చాను.
రైతు పక్షాన
ఇప్పటికైనా అధికారులు మా చెరువు కట్టను 15 రోజుల యుద్ధ ప్రాతిపదికగా నింపి దాన్ని మాకు అందరికీ మేలు చేయాలి.
వారం రోజుల.